హలో అండి, welcome back to Venus kitchen. Bread తోటి ఎప్పుడు చేసే Snacks కాకుండా అప్పటికప్పుడు చాలా సింపుల్ ప్రాసెస్లో పిల్లలకి నచ్చేలా స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. పైన క్రిస్పీగా లోపల మసాలా స్టఫింగ్తో భలే రుచిగా ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయడం కోసం రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు కుక్కర్లో నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని పొట్టు తీసుకుని ఉంచుకోవాలి. తర్వాత వీటిని గ్రేటర్ తోటి తురుముకోవాలి. మెత్తగా మ్యాష్ చేసుకున్నా పర్వాలేదు, ఎక్కడ ముక్కలు లేకుండా ఉంటే సరిపోతుంది. ఇలా బంగాళదుంప మొత్తాన్ని తురుముకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన చిన్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ స్టఫింగ్ మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ Snacks క్రిస్పీగా రావడం కోసం మూడు లేదా నాలుగు బ్రెడ్స్ని తీసుకుని చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇలా బ్రెడ్ క్రమ్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. లేదా కార్న్ఫ్లేక్స్నైనా సరే మిక్సీ జార్లో వేసుకుని పొడిలా చేసుకునైనా సరే తీసుకోవచ్చు. వీటిని కూడా రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకుని అందులోకి పావు కప్పు వరకు మైదా పిండిని కానీ లేదా గోధుమ పిండిని కానీ వేసుకోవాలి. ఇందులోనే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఉండలు లేకుండా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్నాక్స్ని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ నాలుగు మిల్క్ బ్రెడ్లను తీసుకున్నానండి. మిల్క్ బ్రెడ్ అయినా పర్వాలేదు, బ్రౌన్ బ్రెడ్ అయినా కూడా పర్వాలేదు. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని బ్రెడ్ పైన ఇలా ఒకవైపు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఒకవైపు స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా ఇలా స్టఫింగ్ని పెట్టుకోవచ్చు. ఒకవైపు పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా రెండు వైపులా పెట్టుకున్నా కూడా పర్వాలేదు. ఇలా రెండు వైపులా స్టఫ్ చేసుకున్న తర్వాత నైఫ్కి కొద్దిగా ఆయిల్ని రాసుకుని ఇలా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా కొన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మైదా పిండి నీళ్ళల్లోకి ఈ బ్రెడ్ ముక్కల్ని డిప్ చేసుకుని తర్వాత పై భాగంలో బ్రెడ్ క్రమ్స్ని పట్టించుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ అయినా ఇలాగే చేసుకోవాలి. అదే మీరు కార్న్ఫ్లేక్స్ని గ్రైండ్ చేసి తీసుకున్నా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ప్యాన్ సైజుని బట్టి తీసుకున్న ఆయిల్ని బట్టి రెడీ చేసుకున్న స్నాక్స్ని ఆయిల్లోకి వేసుకుని రెండు వైపులా కూడా తిప్పుతూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. బ్రెడ్తో చేసే Snacks కాబట్టి చాలా తొందరగా కలర్ మారిపోతాయి.
ఇలా మంచి రంగు రాగానే ఆయిల్లో నుంచి బయటకు తీసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. వీటిని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. వీటిని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా ప్రిపేర్ చేసిన వాటిని టమాటా కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. వీటితో పాటుగా పచ్చి ఉల్లిపాయలను కూడా కలిపి సర్వ్ చేసినట్లయితే టేస్ట్ మరింత బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల మసాలా స్టఫింగ్ తోటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. బ్రెడ్ తోటి ఎప్పుడూ చేసే రెసిపీస్ బోర్ కొట్టినట్లయితే ఇలా ఒకసారి డిఫరెంట్గా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.